Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం baby corn Manchuria ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: baby corn పావు కిలో, మైదా పిండి 3 స్పూన్లు, కార్న్ ఫ్లోర్ 2 స్పూన్లు, పొడవుగా తరిగిన క్యాప్సికం ముక్కలు 2 స్పూన్లు, కట్ చేసిన ఉల్లిపాయ 1, నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి 3 లేదా 4, అల్లం వెల్లుల్లి పేస్టు 1 spoon, soya sauce 1 spoon, green chilli sauce 1.5 spoon, tomato sauce 2 స్పూన్లు, గరం మసాలా పొడి అర టీ స్పూను, మిరియాల పొడి 1 స్పూను, అజినమోటో చిటికెడు, ఉప్పు రుచికి సరిపడినంత, నూనె డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ప్రిపరేషన్స్ చూద్దాం. ముందుగా baby corn తీసుకొని వీడియోలో చూపిన విధంగా మొదట అడ్డంగా, మరలా నిలువుగా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగే మనం తీసుకున్న అన్ని బేబీ కార్న్స్ను ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 3 స్పూన్ల మైదా పిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు మరియు చిటికెడు అజినమోటో వేసుకోవాలి. తర్వాత పిండిని కలుపుకోవడానికి సరిపడినంత నీటిని పోసుకోవాలి. పిండిని గట్టి ముద్దలా కాకుండా జారుగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని 5 నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టుకోవాలి.
5 నిమిషాల తర్వాత baby corn ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు baby corn ముక్కలకు పిండి అన్ని వైపులా అంటుకునేటట్లు చూసుకోవాలి. తర్వాత ఈ baby corn ముక్కలను డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పిండిలో ముంచిన baby corn ముక్కలను కాగిన నూనెలో నెమ్మదిగా జారవిడచాలి. చిల్లుల గరిటతో అవసరమైనప్పుడల్లా కలుపుతూ అన్ని వైపులా సమానంగా కాలేటట్లు 5 నిమిషాలు వేయించాలి. తర్వాత చిల్లుల గరిటతో నూనెను వార్చుకొని ప్లేటులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు మరియు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. హై ఫ్లేమ్లో గరిటెతో తిప్పుతూ 1 నిమిషం పాటు స్టిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 30 సెకండ్ల పాటు అల్లం వెల్లుల్లి పేస్టులోని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించాలి. తర్వాత క్యాప్సికం ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో మరో నిమిషం పాటు గరిటెతో వేగంగా కలుపుతూ స్టిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 spoon soya sauce, 1.5 spoon green chilli sauce, 2 స్పూన్లు టమోటా సాస్ వేసుకోవాలి. హై ఫ్లేమ్లో గరిటెతో తిప్పుతూ 1 నిమిషం పాటు స్టిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న baby corn ముక్కలు, 1 టీ స్పూను మిరియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా పొడి మరియు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
హై ఫ్లేమ్లో ఈ మసాలా పొడులన్నీ baby corn ముక్కలకు అంటుకునేటట్లు స్టిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంట తగ్గించి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన baby corn manchurian తయారవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.